హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఎలాంటి పప్పులు బియ్యం నానబెట్టకుండా సింపుల్గా దోశలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. మందం అటుకులు హాఫ్ కప్, పెరుగు 2 టేబుల్ స్పూన్, నీళ్ళు హాఫ్ కప్, శనగపిండి 1 కప్, రవ్వ హాఫ్ కప్, చక్కెర హాఫ్ టేబుల్ స్పూన్. హాఫ్ కప్ అటుకులు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న అటుకులను ఒక గిన్నెలోకి తీసుకొని పెరుగు 2 టేబుల్ స్పూన్లు వేసుకొని హాఫ్ కప్ నీళ్లు పోసుకోండి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు నీళ్లు పోసుకోండి. వీటన్నింటినీ బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. నానబెట్టుకున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని హాఫ్ కప్పు రవ్వ, చక్కెర హాఫ్ టేబుల్ స్పూన్, శనగపిండి 1 కప్, వీటన్నింటిని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని ఇందులో నీళ్లు హాఫ్ కప్పు పోసుకొని మరొకసారి బాగా కలుపుకొని నీళ్లు పోసిన తర్వాత స్పూన్తో మరొకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోకుండా మిక్సీ చేసినట్లయితే మిక్సీ పట్టడం కష్టమవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మిక్సీ చేసుకుందాం. మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఉప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని, నీళ్లు వేసిన తర్వాత పిండిని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. నీళ్లు ఎక్కువగా పోసుకోవద్దు. కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్లు చూసుకోండి. నీళ్లు ఎక్కువగా పోసినట్లయితే మరి జారుగా అవుతుంది. కాబట్టి కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని, పెన్నం వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్తో అంతా స్ప్రెడ్ చెయ్యండి. ఇలా చేయడం వల్ల దోశ తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్ను ఒక గిన్నెతో తీసుకొని పెన్నం మీద వేసుకొని అంతా నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యండి.
పెన్నం మీద పిండి వేసేటప్పుడు మంట సిమ్ములో ఉండేటట్లు చూసుకోండి. మంట హైలో ఉన్నట్లయితే పెన్నానికి అతక్కపోతుంది. నూనె కానీ నెయ్యి కానీ ఏది ఇష్టమైతే అది వేసుకొని కాలిన తర్వాత అంచుల వెంట లూజు చేసిన తర్వాత ఈ దోశ ఒక సైడే కాల్చుకోండి. చూడండి, దోశ ఎంత బాగా వచ్చిందో. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. మరొకటి వేసి చూపిస్తాను చూడండి. పిండి వేసేటప్పుడు మంట సిమ్ములో పెట్టుకోండి. మంట హైలో పెట్టినట్లయితే పెన్నానికి అతుక్కపోతుంది. ఒక గిన్నెతో పిండి తీసుకొని పెన్నం మీద వేసుకొని అంతా నెమ్మదిగా స్ప్రెడ్ చేయండి. నూనె కానీ నెయ్యి కానీ ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ముందుగా అంచులను లూజు చేసుకొని అప్పుడు దోశ తీయండి. చూడండి, దోశ ఎంత బాగా వచ్చిందో, ఎంత మంచి కలర్లో ఉందో దోశ. దోశ మంచి కలర్లో రావాలి అంటే హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెర వేసినట్లయితే దోశలు మంచి కలర్లో వస్తాయి. ఈ చిట్కా పాటించి దోశలు చేసుకోండి. ఎంత మంచి కలర్లో ఉంటాయంటే అంత మంచి కలర్లో దోశలు వస్తాయి. నా ఛానల్లో ఫర్మెంటెడ్ దోశలు, నాన్ ఫర్మెంటెడ్ దోశలు చాలా ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ దోశలను ఒకసారి తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.